ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత పెరగడంతో దాన్ని ఎమ్మెల్యేలపై మళ్లించి తాను సచ్చులోడనే అని చెప్పుకునేందుకు సీఎం జగన్ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మొత్తం నువ్వు చేసి మా మీద నిందలు వేస్తారని జగన్ పై వైసీపీ నేతలు దండయాత్ర చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి గెలుపు కష్టమని భావించిన జగన్ అభ్యర్థులను మార్చి ప్రజలను ఏమార్చి మళ్లీ గట్టెక్కాలని చూస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. This is Gautami, welcome to Bird Media. అభ్యర్థుల మార్పు వివాదం వైసీపీలో రాజుకుంటుంది. హైకమాండ్ తీరు నేతలు తప్పు పడుతున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల అనుచరులు వైసీపీ అధినేత తీరును కహనిస్తున్నారు. పార్టీ కోసం పనిచేసిన ఆళ్లను తప్పించడం సమంజసమా అని ప్రశ్నిస్తున్నారు. అటు ఆళ్ల కూడా హైకమాండ్ తీరును ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. మంగళగిరి అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం చేయూతనివ్వలేదని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు నిర్ణయించి తాడేపల్లి పెద్దల గుండెల్లో గుబేలనిపించేలా చేస్తున్నారు. అలాగే గుంటూరు పశ్చిమలో సైతం అగ్రజవాలను ఎగిసిపడుతున్నాయి. చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజనీని గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జిగా నియమించడంతో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న గిరిధర అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. ఇలా నియోజకవర్గ ఇన్ఛార్జీలను మారుస్తూ ఎన్నికలకు సిద్ధం కావాలని సీఎం జగన్ చేసిన ప్రకటన అధికార పార్టీలో అలజడి రేపుతుంది. మీ ఇష్టం వచ్చినట్టు అభ్యర్థుల నియోజకవర్గాలు మార్చి ఎన్నికలకి సిద్ధం కమ్మంటే ఎలా అని ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా సిట్టింగ్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. మీరు అలాంటి అభివృద్ధి చేయకుండా ఇప్పుడు మా పనితీరు సరిగ్గా లేదని ప్రజల్లో అసంతృప్తి ఉందని అభ్యర్థులను మార్చేయాలన్న జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే పదకొండు మందిని మార్చేసిన జగన్ త్వరలో మరింత మందిని మార్చనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రెండో జాబితాను కూడా సిద్ధం చేసినట్లు చెప్తున్నారు. అంతేకాకుండా మూడో జాబితా ఉంటుందని చెబుతున్నారు. మొత్తం వంద మంది వరకు అభ్యర్థుల మార్పు ఉంటుందని పార్టీ నాయకత్వం చెబుతుంది. దీంతో అభ్యర్థుల్లో అసంతృప్తి రగిలిపోతుంది. సీనియర్లు, మంత్రులు అని కూడా చూడకుండా ఇలా దారుణంగా వ్యవహరించడం, ఏమాత్రం విలువ ఇవ్వకుండా పక్కకు నెట్టేయడం, ఇక కొందరికైతే పార్టీ టికెట్లే ఉండవన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, సీనియర్లు జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకించాలని, అధినేత వైఖరిలో మార్పు రాకుంటే పార్టీ వీడడానికైనా వెనకాడరాదని తీర్మానించినట్లు తెలుస్తుంది. తమకు తోచిన విధంగా నియోజకవర్గాలను మార్చేయడంపై అధిష్టానాన్ని ఇప్పటికే కొందరు నిలదీస్తున్నారని అంటున్నారు. జగన్ తీసుకున్న నిర్ణయమని అధిష్టానం పెద్దలు సర్ది చెబుతున్నా అయితే ఏంటి, మమ్మల్ని ఎందుకు మారుస్తారని అంటున్నారు. పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. తమ అభిప్రాయాలను ఏమాత్రం తెలుసుకోకుండా సీఎం నిర్ణయం తీసుకుంటే తాము ఊరుకునేది లేదని కొందరు నేతలు తేల్చి చెప్పినట్లు తెలుస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రుల తిరుగుబాటు జెండా ఎగురవేసేందుకు సిద్ధమైనట్లు కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాయలసీమ ప్రాంతానికి చెందిన ఓ నేత ఇంట్లో సమావేశమైన వైసీపీ అసంతృప్త నేతలు అధిష్టానంపై దండయాత్రకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. జగన్ ఇష్టానుసారం సీట్లు మారుస్తామని అంటే కుదరదని కరాఖండిగా నిర్ణయించుకున్నట్లు సమాచారం. సీట్లు మారతాయని ప్రచారం జరిగిన నేతలంతా ఏకతాటిపై నిలబడి అధిష్టాన నిర్ణయాన్ని వ్యతిరేకించాలని నిర్ణయించుకున్నారని టాక్. ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి నిధులు ఇవ్వకున్నా కార్యకర్తలు జారిపోకుండా చూసుకున్నామని, ఇప్పుడు నియోజకవర్గ మార్పిడి చేస్తే తమ పరిస్థితి ఏంటని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు కోరుకున్న సీటు దక్కకుంటే పార్టీని వీడక తప్పదని మరికొందరు ఎమ్మెల్యేలు చెప్పేసినట్లు తెలుస్తుంది. కొందరు ఎమ్మెల్యేలు అప్పుడే పక్క చూపులు చూస్తున్నారని, తెలుగుదేశం జనసేనతో టచ్ లోకి వచ్చేశారని అంటున్నారు. సీటు విషయంలో పట్టుబడబోమని పార్టీలో చేర్చుకుంటే చాలని అంటున్నారు. సంక్రాంతి తర్వాత టీడీపీ జనసేనలోకి చేరికలు ఉండనున్నట్లు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బెంగళూరులో సమావేశం పార్టీపై తిరుగుబాటుకు సాంకేతంగా చెప్తున్నారు. అభ్యర్థుల మార్పు రెండో జాబితాను జగన్ విడుదల చేసిన తర్వాత ఏపీ రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. పలువురు మంత్రులే వైసీపీని వీడే అవకాశం ఉన్నాయని, అలాగే ఎమ్మెల్యేలు వైసీపీపై దండయాత్ర ప్రకటించి బహిరంగ విమర్శలకు దిగుతున్నారని తెలుస్తుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.